వరద బాధితులకు సీఎం చంద్రబాబు ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. గ్రౌండ్ ఫ్లోర్ మునిగిన వారికి 25,000 రూపాయలు, ఫస్ట్ ఫ్లోర్ ఆపై ఫ్లోర్లు మునిగిన వారికి 10,000 రూపాయల చొప్పున సాయాన్ని అందిస్తామన్నట్లుగా తెలియజేశారు. కిరాణా షాపులు, ఇతర చిన్న దుకాణాలు మునిగిన వారికి 25,000 రూపాయలు ఇస్తామన్నారు. పరిశ్రమలకు టర్నోవర్ను బట్టి సాయాన్ని అందించనున్నట్లుగా తెలుస్తోంది. 40 లక్షల లోపు టర్నోవర్ ఉంటే 50,000 రూపాయలు అందిస్తామని హామీ ఇచ్చారు. రైతులకు హెక్టార్కు 25,000 రూపాయల చొప్పున, పసుపు అరటికి 35,000 రూపాయలు, కూరగాయలకు 25,000 రూపాయల చొప్పున అందిస్తామని సీఎం చంద్రబాబు తెలియజేశారు.
17,500 రూపాయలు ప్యాడీ ఉంటే నేను 20,000 ఇచ్చాను. ఇతను వచ్చి 16,000 చేసి లాస్ట్ ఇయర్ 17,500 చేశాడు. ఇది ఏమాత్రం చాలదు, అందుకే 25,000 చేశాం. అన్నీ కూడా పెంచాం. హెక్టార్కి 25,000, ఎకరాకు 10,000. కాటన్ హెక్టార్కి 25,000, గ్రౌండ్ నట్ 25,000, వరి 25,000, షుగర్ కేన్ 25,000, bajra, black gram, green gram, మొక్కజొన్న, రాగి, red gram, sesame, soybean, sunflower, tobacco 15,000, castor, jute, కొర్ర, సామ ఇవి కూడా 15,000 15,000. ఇది కాకుండా హార్టికల్చర్కి వచ్చినప్పుడు బనానా 35,000, టర్మరిక్ 35,000, వెజిటబుల్స్ 25,000, బీటర్ వైన్ 75,000 ఎకరాకు, యామ్ 35,000 కంద, మిరప 35,000, పప్పాయి 25,000, టమాటో 25,000, గోవా జామ 35,000, ఫ్లవర్స్ 25,000, ఉల్లిపాయలకు 25,000, నిమ్మ 35,000, మామిడి 35,000, కాఫీ 35,000, వాటర్ మెలన్ 25,000, నర్సరీకి 25,000, పొమగ్రనైట్ 35,000, యాపిల్ బేర్ 35,000, సపోటా 35,000, టాపియోకా 10,000, కొరండర్ 25,000, క్యాజు 35,000, డ్రాగన్ ఫ్రూట్ 35,000, పామాయిల్ ట్రీకి 1,500, కోకోనట్ 1,500. ఇది ఫస్ట్ టైం చరిత్రలో రీజనబుల్గా ఇవ్వాలి, ఇంప్రాక్టికల్గా ఉంటే కరెక్ట్ కాదు, రైతులు ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో ఫస్ట్ టైం ఇది ఇచ్చాం. దీంట్లోనే సెరికల్చర్కి కూడా 25,000 ఇస్తాం. టూ వీలర్స్ అన్నిటికీ 3,000 రూపాయలు ఇస్తాం. త్రీ వీలర్స్కి 10,000 రూపాయలు ఇస్తాం. పుష్ కార్ట్స్ సెట్ చేస్తాం. 20,000 అయితే 20,000, 25,000 అయితే 25,000 చేసి మళ్ళీ వాళ్ళకందరికీ హ్యాండ్ ఓవర్ చేస్తాం. వీవర్స్కి అందరికీ, ఆర్టిజాన్స్కి వాళ్ళందరికీ ఏదైనా ఉంటే 15,000 రూపాయలు ఇస్తాం. నా ఉద్దేశం ఇది కూడా వీవర్స్కి మొత్తం పిట్టు మగ్గం కనిపోతే వాళ్ళకు కూడా 25,000 ఇచ్చేస్తాం. 25,000 వీవర్స్కి కిరాణా షాప్ మారిగా మొత్తం మగ్గం పోతే. ఫిషింగ్ బోట్స్కి fishing boat with net partial damage 9,000, fishing boats non motorized with net full damage అయితే 20,000, fishing boats with nets full damage motorized 25,000, fishing farm desiltation restoration repairs వస్తే 18,000 ఫర్ హెక్టార్.
సెరికల్చర్కి 6,000 రూపాయలు, లైవ్ స్టాక్ కౌస్ అండ్ బఫెలోస్కి 50,000, బుల్లెక్స్ 40,000, లైవ్ స్టాక్ కాఫ్స్ 25,000, లైవ్ స్టాక్ షీప్ గోట్కి 7,500, లైవ్ స్టాక్ పౌల్ట్రీ బర్డ్కు 100 రూపాయలు, క్యాట్.